అయితే రామాంజనేయ నమః. అందరికీ దాసోహమండి. శ్రీవిల్లిపుత్తూరులో తులసివనంలో అవతరించింది మన గోదాదేవి. ఇదిగో తులసివనంలో అమ్మ నీలాతుంగస్థానగిరితటములలో శయనించి ఉన్నటువంటి కృష్ణ పరమాత్మని మేల్కొల్పిందండి. ఇదిగో కృష్ణ పరమాత్మ అంటే పర్వత శిఖరాలలో వేంచేసి ఉన్నటువంటి పెరుమాళ్ళని చెప్పిందండి. తిరుమాలిరుంసోలలో వేంచేసి ఉన్న సుందరబాహుస్వామి, తిరుమల శిఖరంపై వేంచేసి ఉన్నటువంటి తిరువెంగడముడియానని చెప్పిందండి అమ్మ. కృష్ణ పరమాత్మ నేత్రాలని ఎర్రని తామరలు అని చెప్పింది. ఇవిగోండి ఎర్రని తామరలు. ఇంకా చంద్రుడు అంటే ఆచార్యులు. దేహం కంటే ఆత్మ వేరని, ఆ ఆత్మ పరమాత్మకే శేషభూతం అని ఉపదేశం చేసే ఆచార్యులే ఈ చంద్రుడండి. ఇలా నిండు చంద్రుడు ఉన్న మంచి రోజులు వ్రతం చేద్దాం, నీరాడదాం అని చెప్పిందండి. నీరాడటం అంటే కృష్ణ పరమాత్మతో సంశ్లేషమే. మరి ఇలా ఈరోజు ధనుర్మాసం మొదటి రోజు మన పాలకొల్లు అష్టభుజ లక్ష్మీనారాయణ స్వామివారి సన్నిధిలోని ఆండాళమ్మ జడ అలంకరించబడి ఉందండి. శ్రీమతే.